పొల్లగాళ్ళు పుడితే అయిపోయా, ఎర్రగుంటే కర్రగుంటాయి.
అంతేనా? నీ అంటే ఇష్టమే కదా, నీ అంటే బాగా ఇష్టమే కదా, నాకు కూడా మస్తు ఇష్టమే నువ్వు.
ఇష్టమే బొచ్చడు అంతేనా?
ఇవో మా ఎల్లంజ కొడుకున్న శ్రీమంతుడు అయితే వెనకన్నా కలెక్టర్కో డాక్టర్కో ఇచ్చి పెళ్లి చేస్తూ, ఏమైనా లేకుడానికి ఇస్తే అడ్డమైన కూలి చేసుకొని బతకబడితే అద్ద అంటే ఐదారు పుట్టాం.
అవు కలెక్టర్కే
ఏం చేయాలి? డబల్ డబల్ పుట్టాం, మళ్ళా ఒక్కొక్కరం కాదు, డబల్ డబల్ పుట్టినాం.
అంతే.
అయితే మా డబల్ డబల్ ఎత్తిపోతుందని పుట్టినాక మా ఏం చేస్తాడు, వీని వాని లేకుడని చూసి పెళ్లి చేసిండు.
అంతే మరి.
ఉన్నను చూసి పెళ్లి చేద్దాం అంటే ఒక్కది పుడతాను, మంచి సంసారం చూసి పెళ్లి చేస్తారు.
మరి చూస్తే ఏమన్నా ఉండద్దా మరి?
మళ్ళీ డబల్ డబల్ మేము గత వరకు మా లేకులంటే కొడుకు లేకుడికి ఇస్తే అడ్డమైన కూలి చేసుకొని బతుకుతాను.
అంతే. అవు
ఇక ఏం చేయాలి? నీ అసలు చేసుకుంటా చేసుకుంటా చేసుకున్నావు కానీ
చేసుకున్నాడే అంటే
ఓవా ఒక్క ముచ్చట.
ఓ ఆగు రా అట్లా ఆగు, నువ్వు ఆగు, అట్లా కాదు.
నీకు తెలియదు.
కానీ అయ్యా చేసుకుని గాయం కదా, ఒక్క ముచ్చట చెప్తున్నా.
ఏం ముచ్చట?
నాకు నలుగురు పోరగాళ్ళు, నాకే పోరగాళ్ళు పోయినా మంచిదే.
ఎవరకు?
నాకు గర్భ సంచి లేదు, బొట్ల సంచి లేదు,
గర్భసంచి లేదు.
బొట్ల సంచి లేదు.
గర్భసంచి లేని ఆడదంటే పలిగిపోయిన కుండతో సమానం. పలిగిపోయిన కుండలో నీళ్ళు వచ్చి ఉంటాయా? మరి గర్భసంచి లేని ఆడదాన్ని పెళ్లి చేసుకుంటే కొడుకులు బిడ్డలు కంటదా?
నాకు ఏమున్నారు రడీని పోరగాళ్ళు నలుగురు ఉన్నారు, తీసుకో తప్ప అంత మొగోలేనయ్యా.
మరి కళ్ళు ఇదెందుకురా? నీ పోరగాని పోటీ పో సరే.
అరే నలుగురు పోరగాళ్ళు తీసుకోవస్తున్నాయ్యా.
నీ మొగలద్దు, నీ మొగలద్దు, నీ ఆడలద్దు, నీ శోభ నాకద్దు.
నిజమయ్యా, మా ఇష్టమే మొగలు,
జరిగే అది జరుగు. నీ తల్లి నీ అవ్వ, నువ్వెంత నలుగున్నా ముద్దుకున్నా నీ అనుకున్నా నలుగురు. అబ్బో నీ అవ్వ
నలుగురు మొగ పోరగాళ్ళు.
ఇది అక్కర్రాదు కానీ గా పొల్ల పక్క ముద్దు బుజ్జి ఇక రావే.
ఓ అలా
కొంగతున్నాడు తురుకుతుంది పోరి అతడు జరుగు.
ఏందయ్యా గిట్ల పిలిచినావు? అయ్యో
అయితే కానీ ఒక్క మాట, ఇంటికాడ మీ దొరసాన్న ముచ్చట అంతా చూసి విన్నారు కదా మీరు, అంతేనా?
ఏం మాట? ఏ ఇన్నావు? నొత్తానంటే వత్తాలే కాళ్ళు.
ఏం చేయాలి? ఎవరు నేనా?
నువ్వే మరి. ఎవరు వస్తారు మరి?
అవ్వలా వస్తారా?
నేనా? నేను వస్తా అనుకుంటా.
కానీ ఒక్క మాట, కానీ నన్ను పెళ్లి చేసుకోరాదు నువ్వు?
ఏం మాట? ఓలే అబ్బా, నిన్న అబ్బా నేను చేసుకుంటా, నేను పెళ్ళి అబ్బా నేను చేసుకున్నాను, మస్తు ఆశ ఉన్నది నాకు.
అంతేనా?
ఏ ఫుల్ ఆశ ఉన్నది.
మరి చేసుకుందాంపా.
చేసుకుందాం కానీ ఒక మాట.
ఒక్కడిగా 12 చెప్పు.
నేను చేసుకున్నా నాకు బాగా ఆశ ఉన్నది కానీ నేను ఇంకా బేబీనే కాదండి, ఇంకా బేబీనే.
బెండకాయల మురిగి ఇంకా బేబీ అంటాను నా. అటు ఇటు
కానీ నేను
నీతో కాదు దాంతో కాదు.
అయ్యో చేసుకోరా, ఏమైతే చేనుల పంట పోతే బొచ్చాడు పైసలు వస్తాయి.
మళ్ళీ
నువ్వు అటు ఇటు కాదు నిన్ను పెళ్లి చేసుకుంటే 4 గంటల దాకా మేపాలి నిన్ను. 4 గంటల వరకు 5 రన్ గ్యారంటీ ఆయనకు ఆ ఏడాది ఉండే అక్కడ టైము.
కానీ ఓ నలుగురు కొడుకులు కంటదానా? ఓ సంచిలేదానా?
నువ్వు అనకయ్యా, నువ్వు అంటే నాకు.
ఎందుకే?